ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు గారి విగ్రహ ప్రతిష్ట మార్చి పద్నాలుగు కర్నూలు జిల్లా మద్దికేర మండలం పెరవలి గ్రామంలో మార్చి పద్నాలుగవ తేదీన కర్నూలు జిల్లా అతిరథ మహారథులతో స్థానిక ఎమ్మెల్యే కేఈ శ్యాంబాబు చేతుల మీదుగా మరియు జిల్లా అధ్యక్షుడు తిక్కారెడ్డి, కర్నూలు ఎంపీ మరియు ఎందరో అతిరథ మహారథులతో తెలుగు తమ్ముళ్లతో ఆవిష్కరణ ఘనంగా జరుగుతుందని, అదేవిధంగా మండలంలోని పెరవలి గ్రామానికి యాభై లక్షల రూపాయలు సీసీ రోడ్లకు ప్రారంభోత్సవం జరుగునని మండల ప్రధాన కార్యదర్శి వండికారి రామాంజనేయులు తెలియజేసిన ఈ కార్యక్రమంలో మాజీ జడ్పీటీసీ సభ్యుడు పోతల పురుషోత్తం చౌదరి, బారిక ఆంజనేయ వర్మ తదితరులు పాల్గొనడం జరిగింది.
పెరవల గ్రామంలో పద్నాలుగో తేదీ మహా నట సామ్రాట్ యుగ పురుషుడు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు గారి విగ్రహ ప్రతిష్ట ఈ నెల పద్నాలుగో తేదీన, అంటే మార్చి నెల పద్నాలుగో తేదీన ఆవిష్కరణ గౌరవనీయులు ఎంఏ పత్తికొండ ఎమ్మెల్యే కేఈ శ్యాంబాబు గారి చేతులతో ఆవిష్కరించబడుతుంది. ఈ విగ్రహ ఆవిష్కరించ ప్రజెంట్ చేసిన దాతలు పోతుల పురుష పోతుల ఆంజనేయ కుటుంబ సభ్యులు, పోతుల ఆంజనేయ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు పోతుల పురుషోత్తం చౌదరి, కోడలు రత్నకుమారి, వారి మనవలు మనవరాల చేత, వాళ్ళ కుటుంబ సభ్యుల చేత ఈ విగ్రహ ప్రతిష్ట ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విగ్రహ ప్రతిష్ట ఏర్పాటు చేయడం వల్ల గ్రామ ప్రజలు, మండల నాయకులు అందరూ కలిసి మన గౌరవ ఎమ్మెల్యే గారు మరియు అలాగే ఎంపీ గారు, మరి అలాగే తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు తిక్కారెడ్డి గారు, మరి పెద్ద సీనియర్ నాయకులందరూ విచ్చేసి ఈ పద్నాలుగో తేదీన విగ్రహావిష్కరణ చేయుచున్నారు కనుక అందరూ విచ్చేసి పద్నాలుగో తేదీన దిగ్విజయంగా ఆవిష్కరించవలసిందిగా కోరుచున్నాం. అలాగే గౌరవ ఎమ్మెల్యే గారు పెరవల గ్రామంలో తెలుగుదేశం పార్టీ కూటమి ఏర్పడిన తర్వాత పెరవల గ్రామానికి దాదాపు యాభై లక్షలు సీసీ రోడ్లకు నిధులు ఇవ్వడం జరిగింది. ఆ నిధులు కూడా, ఆ రోడ్లు కూడా పద్నాలుగో తేదీన గౌరవ ఎమ్మెల్యే గారు ప్రారంభించడం జరుగుతుంది.
శ్రీ రంగనాథ దేవస్థానం దగ్గర ఈ మేమంతా సమావేశమై రేపు తొమ్మిదో ఎన్టీఆర్ విగ్రహాన్ని ప తొమ్మిదో తారీఖు అనుకున్నాము.
పద్నాలుగు ఆవిష్కరణ
కానీ అనే మన ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు అసెంబ్లీ ఉన్నందువలన మళ్ళీ పద్నా పద్నాలుగో తారీఖు వాయిదా వేసినారు.
ఎమ్మెల్యే.
ఆ రోజు పద్నాలుగో తారీఖు ఎన్టీఆర్ విగ్రహాన్ని ఆవిష్కరణ ఉంటుంది. అలాగే ఎంపీ గారు, అలాగే మండల నాయకులు, గ్రామ ప్రజలు అందరు కూడా అక్కడ విగ్రహం పెట్టడందువల్ల మన పెద్ద ఆయన కుటుంబీకులు, వాళ్ళ కుమా కుమార్తెలు, మనవళ్ళు, వాళ్ళ కుమారులు, అన్న కుమారులు అంతా కలిసి వాళ్ళు వెచ్చించి ఈరోజు ఆ విగ్రహాన్ని పెడుతున్నారంటే మన గ్రామానికి చాలా ఆనంద ఆనందదాయకం. పద్నాలుగో తారీఖు ఈ ఆవిష్కరణ ఉంటుంది. కావున మన గ్రామ ప్రజలు, మండల నాయకులు, మండల ప్రజలందరూ తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని ఆశిస్తున్నాం.